ఇప్పుడే అందిన వార్త షాకింగ్ న్యూస్. హనీ ట్రాప్లో ఇరుక్కుపోయిన 48 మంది MLA లు, మంత్రులు. అశ్లీల వీడియోలతో కూడిన పెన్ డ్రైవ్లు అయితే కనుక ఉన్నాయని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. షాకింగ్ న్యూస్, మంత్రులు MLA ల హనీ ట్రాప్, అశ్లీల వీడియోల పెన్ డ్రైవ్లు. వివరాలు చూస్తే ప్రస్తుతం కర్ణాటక రాష్ట్రాన్ని హనీ ట్రాప్ వ్యవహారం కుదిపేస్తోంది. కర్ణాటక రాజకీయ వర్గాలలో ఆందోళనకు కారణంగా మారింది. కర్ణాటక అసెంబ్లీలో హనీ ట్రాప్ వ్యవహారం పైన రేగిన దుమారం ఇప్పుడు రాజకీయ వర్గాలలో టెన్షన్ కారణంగా మారింది. కర్ణాటకకు చెందిన 48 మంది MLA లు ఈ వలపు వలకు చిక్కినట్లు అసెంబ్లీలో ఒక మంత్రి ప్రకటించడం ప్రస్తుతం కలకలం రేపింది. ఇటీవల ఇద్దరు మంత్రులపైన హనీ ట్రాప్ ప్రయత్నాలు జరిగాయని పీడబ్ల్యూడీ మంత్రి సతీష్ జార్కిహోళి ప్రకటించారు. అంతేకాదు, ఈ హనీ ట్రాప్కి సంబంధించిన అభ్యంతరకరమైన వీడియోలు, సంభాషణలు, సీడీలు పెన్ డ్రైవ్ల్లో ఉన్నాయని చెప్పి ఆయన అందరికీ ఒక్కసారిగా షాక్ ఇచ్చారు. ఈ హనీ ట్రాప్ బాధితుల్లో అధికార పక్షం నేతలే కాదు, విపక్ష సభ్యులు కూడా ఉన్నారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలతో సభలో తీవ్ర దుమారం రేగింది. దీనిపై విచారణ జరిపించాలని అధికార విపక్ష పార్టీ సభ్యులు డిమాండ్ చేశారు. దీంతో అందుకు ప్రభుత్వం కూడా అందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించింది. ఇప్పుడు ప్రపంచాన్నే గజగజ వణికిస్తున్న హనీ ట్రాప్ కర్ణాటక రాష్ట్ర రాజకీయాల్లో చర్చకు దారితీసింది. దర్యాప్తు ప్రారంభిస్తామంటున్నారు. కర్ణాటక రాష్ట్రంలో ఈ తరహా హనీ ట్రాప్ వ్యవహారం కొత్త కాదని, రాజకీయ ప్రయోజనాల కోసం కొంతమంది దీనిని వాడుతున్నారని మంత్రి సతీష్ జార్కిహోళి పేర్కొన్నారు. ఇక ఈ తరహా చర్యలకు ముగింపు పలకాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. అంతేకాదు, దీనిపై ఫిర్యాదు చేయాలని సదరు మంత్రికి కూడా సూచించినట్లుగా ఆయన వెల్లడించారు. ఈ వ్యవహారంలో వెంటనే దర్యాప్తు మొదలు పెడతామని పేర్కొన్నారు. ఇక ఈ హనీ ట్రాప్ వ్యవహారం పైన కర్ణాటక సహకార మంత్రి కేఎన్ రాజన్ కూడా మాట్లాడారు. ఇది ఏ ఒక్క పార్టీకి పరిమితమైన వ్యవహారం కాదని, అన్ని పార్టీల వాళ్ళు బాధితులుగా ఉన్నారని పేర్కొన్న ఆయన దీనిపైన ఉన్నత స్థాయి దర్యాప్తు అవసరమన్నారు. హోంశాఖకు కూడా ఈ వ్యవహారంపై ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ప్రజలకు ఏం జరుగుతుందో తెలియాలి, అసలు దీని వెనక ఎవరున్నారనే విషయం బయటికి రావాలని, దీనిపైన ప్రజలకు కూడా అసలు ఏం జరుగుతుందని తెలియాలని మంత్రి రాజన్న పేర్కొన్నారు. ఇక ఈ వ్యవహారం పైన స్పందించిన డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ ఈ వ్యవహారంలో ఇప్పటి వరకు ఎవరినైనా అరెస్ట్ చేశారా లేదా అన్నది తనకు తెలియదని, దర్యాప్తు పూర్తయితే అన్ని విషయాలు బయటకు వస్తాయని పేర్కొన్నారు.